హరి ఓం. ప్రియపుత్రి పుత్రులరా, మరో వాక్ శ్లోకం నీతి శాస్త్రంలో సమీకరించుకున్నటువంటిది. యాక్చువల్గా ఇవి గురుగీత నుండి అని ప్రసిద్ధి అండి. మరో శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకుంటాను. మొదటగా శ్లోకాన్ని పఠిస్తున్నానండి. ధ్యానమూలం గురోర్రూపం, పూజారూపం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షరూపం గురోర్పాదం. నీకేమీ తెలియకపోయినా సరే ఒక కారణ గురువుని, ఒక యోగ్యుడైన గురువుని, ఒకరికి కారణ గురువు అయిన వాడు మరొకరికి కారణ గురువు. కారణ గురువు అంటే మోక్షాన్ని సిద్ధింపచేసే మార్గంలో మనల్ని ప్రయాణింపచేసేటటువంటి వాడు. దేహచింతలు తీర్చేవాడు కాదు, నీకు సిరి సంపదలు ఇచ్చేవాడు కాదు, నీకు జనన మరణ రాహిత్యాన్ని, మోక్షాన్ని ప్రదానం చేసేటటువంటి వాడు. అలాంటి గురువుని ధ్యానమూలం గురోర్ రూపం. నీకు ఆయన ఏ మంత్రం ఉపదేశించని ఆ మంత్రాన్ని నువ్వు జపించేప్పుడు నీ భ్రుకుటిలో గురువు యొక్క రూపం నీకు కనబడాలి. ధ్యాన రూపం గురో రూపం జ్ఞానమూలం, పూజారూపం గురోపదం. ఆయన ఏ మాటలు చెప్పినా అవన్నీ నీకు పూజా పుష్పాల్లాగా వినిపించాలి. నువ్వు పూజ చేస్తున్నప్పుడు గురువు యొక్క ఆ పదాలు, ఆయన ఏమేమి మా అన్నాడో అవి నీకు పూజలో, అవి నీకు పూజగా నువ్వు గ్రహింప గ్రహించాలి. మంత్రమూలం గురోర్వాక్యం. ఆయన నీకు ఏ వాక్యం ఆదేశించాడో అది మంత్రం అనుకోవాలి. చివరగా మోక్షరూపం గురోపాదం, మోక్షరూపం గురువు యొక్క పాదం. కాబట్టే మనకి శంకరాచార్యుల వారి శిష్య శిష్యులలో అష్టకాన్ని గిరి అని ఒక నామధేయం ఉన్నటువంటి శిష్యుడు, ఆయనకు అస్సలు జ్ఞాపక శక్తే ఉండదు. ఇప్పుడు చెప్పింది మరుక్షణం మర్చిపోతుంటాడు. కానీ గురువు యొక్క సేవని మాత్రం చాలా అద్భుతంగా నిరంతరం నిద్రలో కూడా అదే ధ్యానం అన్నట్టు గురువు సేవ చేస్తూ ఉంటాడు. శంకరాచార్యుల వారి దేహానికి దేహ బాధలు, ఆయనకి శూల వ్యాధి ఉన్నది. అంటే గుదము నుండి రక్తం కారుతూ ఉంటుంది. ప్రతి రెండు గడియలకి ఆయన పంచ రక్తంతో తడిచిపోతూ ఉంటుంది. దాన్ని ఈ గిరి అన్నటువంటి ఆయన ఆ శిష్యుడు, శంకరాచార్యుల వారి శిష్యుడు కాలువకెళ్ళి ఉతికి ఎంతగా ఉతుకుతాడంటే అవి పిండిన నీళ్లు తను తీర్థంలా పుచ్చుకుంటాడట. అప్పుడు ఆ రక్తపు వాసన, నీసు వాసన ఏం రాకపోతే అప్పుడు తీసుకొచ్చి ఆరేసి, అంతకుముందు ఉతికి ఆరేసింది గురువుగారికి అంతకుముందే ఇచ్చి ఉన్నాడు. అలా ప్రతి రెండు గడియలకు ఒకసారి గురువుగారి పంచ ఉతికింది ఇచ్చి ఆ రక్తంతో తడిచిన పంచ తీసుకెళ్ళి వాష్ చేసుకొస్తూ ఉంటాడు. ఒకసారి శిష్యులందరూ కూర్చున్నారు పాఠం వినడానికి. శంకరాచార్యుల వారు ఇంకా పాఠం మొదలెట్టలేదు. వాళ్ళకి ఆతృతగా ఉండి గురువుగారు ఆదేశించండి, పాఠం చెప్పండి అంటే, గిరిగా కాలువకి వెళ్ళాడు కదా రాని అన్నట్టు. అంటే శిష్యుడు అంత అతనికి ఎటు గుర్తుండదు కదా స్వామి అన్న అని ఒక చులకనతో, ఒక చులకనతో కూడిన ఎగతాళి నవ్వుతో అన్నారట. వెంటనే శంకరాచార్యుల వారి మనస్సులో సంకల్పించుకుని తన తపశ్శక్తితో గిరిగారికి అప్పటికప్పుడు సంస్కృతంలో విన్న శ్లోకం గుర్తుపెట్టుకోవడం కాదు, స్వయంగా శ్లోకాలు చెప్పడం అంత విద్వత్తుని ప్రసాదించారట. అతడు ఆ కాలవలో బట్ట ఉతుక్కొని ఆరేసి గురువుగారి దగ్గరకు వస్తూనే అష్టకాలు, అందుకని వారిని తోటకా తోటకాచార్యులు అని పిలుస్తారు. మఠంనాయ చతుష్టయంలో ఒకదానికి ఆయన అధిప ఆచార్యాధిపతి, మఠాధిపతిగా కూడా శంకరాచార్యుల వారు నియమించారు. దాన్ని తోటకాష్టకం అంటారు. అద్భుతంగా ఉంటుంది పాడుతూ ఉంటే కూడాను. ఇంకెప్పుడైనా దాన్ని నేను మీతో పంచుకుంటాను, మీకు నెట్లో కూడా లభ్యమవుతూ ఉంటుంది. చక్కని శృతితో పాడుతూ ఉంటారు. అలా ఎన్నేళ్లు సాధన చేసిన దానికంటే గురువుగారికి సేవ చేసినందుకు, దేహసేవే, స్థల శుశ్రూష, దేహ శుశ్రూష, భావ శుశ్రూష దగ్గరికి, ఆత్మ శుశ్రూష దగ్గరికి ఇంకా గిరి రాలేదు. అయినా గాని గురువుగారు ఎంతగా ప్రేమతో వాత్సల్యంతో అతన్ని అనుగ్రహించారంటే, శ్లోకాలు విని కంఠోపాఠం చేసి ఛందస్సు నేర్చుకుని తర్వాత శ్లోకాలు రచించడం కాదు, గురువుగారి కరుణ మాత్రం చేత అప్పటికప్పుడు ఆయన ఛందోబద్ధంగా శ్లోకాలు చెప్పగలిగారు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం, ఎందుకంటే ఆత్మజ్ఞానం అన్నది ఏ ఫిజిక్స్ పాఠం లాంటిది కాదు, ఫిలాసఫీ ఏ బిజినెస్ ఎకనామిక్స్ లాంటిది కాదు. పాఠం వినేసి బట్టి వేసేసి రాసేస్తే పరీక్షలు మార్కులు వస్తాయి, ర్యాంకులు వస్తాయి, ఆ పైన ఉద్యోగాలు వస్తాయి, పొట్ట కూడొస్తుంది. కానీ పొట్ట లేకుండా చేసేటటువంటి ఆత్మ విద్య అనుభూతించగలిగితేనే వస్తుంది. కాబట్టి భావాన్ని భావించడాన్ని నేర్పాలంటే ఆ గురువు ముందు దాన్ని భావించి ఆ అనుభూతి పొంది అనుభవజ్ఞుడై ఉండాలి. కాబట్టి అటువంటి గురువుని మనం మోక్ష రూపం గురోపాదం, ఆయన మాట మనకి పూజ, ఆయన వాక్యం, ఆయన మనకి ఏది ఉపదేశిస్తే కర్తవ్యంగా అది మనకి మంత్రం. కాబట్టి ధ్యానానికి కూడా మూలం గురువు యొక్క రూపం. కాబట్టి ఇంతగా ఆ గురువుని ఆశ్రయిస్తే మోక్షం లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. కానీ ఇప్పుడు అలాంటి గురువులు లేరు, కొంత చాలా అరుదుగా ఉన్నారు. మిగిలిన వాళ్ళు పొట్టకూటికి వచ్చిన వాళ్ళు రకరకాల మ్యాజిక్స్ మాయలు చేసి మొత్తంగా ఈ సన్యాస రంగానికి, ఆధ్యాత్మిక రంగానికి కళంకం తీసుకొస్తే సామాన్యులు అది చూసి పాలతో మూతి కాలిన పిల్లి మజ్జిగ ఊది తాగిందన్నట్టు ఇంకెవరిని నమ్మకుండా పోతున్నారు. కాబట్టి ఇక్కడ గృహస్థులు తమని తాము సవరించుకోవలసి ఉన్నది. సన్యాసులు కూడా నిషిద్ధ గురువులుగా గాక కారణ గురువులయ్యేటట్లు, జ్ఞాన గురువులయ్యేటట్లు తమని తాము ఆ మార్గంలో నడిస్తే శిష్య శిష్యులు వాళ్ళంతటా వాళ్ళే వస్తారు.
వెతకను కూడా అక్కర్లేదు, ఆహ్వానించను అక్కర్లేదు. ఇటువంటి స్థితి ఒకప్పుడు సమాజంలో ఉండేది. తిరిగి అలాంటి స్థితికి ఇప్పుడు బంధువులుగా ఉన్న హిందువులందరూ, ఈ హిందూ సమాజం అటువంటి ధర్మనిష్ట కలిగిన సమాజంగా పరిణమించాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, ఉపయోగము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.